ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 17వ తారీఖున నిర్వహించిన 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. సుమారుగా 6,19,000 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాబోతుండగా, ఇందులో 3,15,000 పైచిలుకు మంది బాలురు, 3,03,000 పైచిలుకు మంది బాలికలు హాజరవుతున్నారు. సో వీరందరూ ఒక ప్రణాళికాబద్ధంగా పరీక్షలకు ఓ సెల్ఫ్ టైం టేబుల్ని వేసుకోవడం వల్ల ఒక మంచి అద్భుతమైన ఫలితాలు సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా బ్రహ్మముహూర్తమైనటువంటి 3:15 నిమిషాలకు తెల్లవారుజామున నిద్ర మేల్కొని చదువుకోవటం వల్ల కూడా మనకు జ్ఞాపకశక్తి పెరుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో దీన్ని ఫాలో అవటం కూడా మనం మంచి ఫలితాలు సాధించేందుకు ఒక లెంతీ ఆన్సర్ని, అంటే నిర్దిష్టమైనటువంటి ప్రణాళికబద్ధంగా చదివే అందులో భాగంగా చాలా పెద్దగా ఉన్నటువంటి ఆన్సర్ని నేర్చుకోవటానికి చాలామంది విద్యార్థులు క్లిష్టంగా ఉందని బాధపడుతూ భయపడుతూ దాన్ని వదిలేస్తుంటారు. అలా కాకుండా పేరాలుగా విభజించుకొని కొద్ది కొద్దిగా నేర్చుకోవడం వల్ల ఎంత పెద్దగా ఉన్నటువంటి ఆన్సర్నైనా మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఈ కోవలో భాగంగా చదవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. సో విద్యార్థులంతా కూడా ఒక ప్లానింగ్ని చేసుకోవాలి. మార్నింగ్ స్టడీ అవర్స్కి ఎంత టైం కేటాయించుకోవాలి, టిఫిన్కి ఎంత టైం కేటాయించుకోవాలి, భోజనానికి ఎంత టైం కేటాయించుకోవాలి, ఎగ్జామ్ రాసి రాగానే పూర్తి అవ్వగానే మళ్ళీ వచ్చి వెంటనే స్టడీ అవర్స్ కూర్చోకుండా ఎంత టైంని మనం రెస్ట్ తీసుకోవాలి, ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు మేల్కొని మనం ఎగ్జామ్ స్టడీ అవర్స్ని పెట్టుకోవాలి అన్నది మనం తప్పకుండా నిర్దిష్టమైనటువంటి ఒక ప్లానింగ్తో ఉండాలి. అలాగే మితమైన ఆహారంతో పాటు మెడిటేషన్, ప్రశాంతమైనటువంటి మనస్సుతో ఇష్టపడి చదవాలి కానీ కష్టపడి కాదు. ఇష్టపడి చదివితే తప్పకుండా ఫలితాలను అద్భుతంగా రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు పబ్లిక్ పరీక్షలకు వెళ్ళబోయే ముందు నేను ఒక పండగకి వెళ్తున్నాను లేదా అకేషన్కి వెళ్తున్నాను అన్న ఉద్దేశంతోనే వెళ్ళండి, కానీ కష్టంగా ఉంటుంది అని భయం, ఆందోళన, ఒత్తిడి, టెన్షన్ వంటి వాటిని ఎలాంటి పరిస్థితుల్లో మనుషులకు రానివ్వకండి. ఎందుకంటే మీకు అక్కడ ఉండే ఇన్విజిలేటర్లు లేదా చీఫ్ డిపార్ట్మెంటల్ అధికారులు అందరూ కూడా మీ పాఠశాలలో చెప్పే ఉపాధ్యాయులాగానే వాళ్ళు కూడా ఉపాధ్యాయులు అన్నది మరవకండి. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పటికీ మీరు కాన్సన్ట్రేట్గా వచ్చిన క్వశ్చన్ని 2 లేదా 3 సార్లు పదే పదే చదువుతూ దానికి సంబంధించినటువంటి ఆన్సర్ను రాయటానికి ప్రయత్నించే తప్ప అక్కడ ఉన్న వాళ్ళందరూ కొత్త వాళ్ళని చెప్పి మీరు టెన్షన్ పడి మీకు వచ్చినవి కూడా మర్చిపోయి రాయకుండా అలాగ వదిలేయటము లేదా రాసిన మిస్టేక్స్ రాయటం వల్ల మార్కులు గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మెరుగైన ఫలితాలు పొందడానికి డెఫినెట్గా మీరు మీకు ఉన్న కాన్ఫిడెన్షియల్ లెవెల్స్ని పెంచుకొని ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాల్సి ఉంటుంది. తప్పకుండా మీరు మంచి మార్కులతో పాస్ అవ్వాలని, అనుకున్న లక్ష్యాల్ని నెరవేరేలా ఒక క్రమ పద్ధతిలో చదువుతూ ముందుకెళ్ళాలని అభ్యు.